దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనందరము కూడా ఉన్నతమైనటువంటి స్థానములో ఆశీర్వాదంగా దేవునికి దగ్గరగా ఉండాలని దేవుని యొక్క కోరిక. ఆయన బిడ్డలు ఎప్పుడు కూడా చక్కగా ఉండాలని ఆయన ఎప్పుడు కూడా కోరుకున్నటువంటి గొప్ప దేవుడు మన దేవాతి దేవుడు. ఈ ఉదయకాల సమయంలో మనం చూసుకున్నట్లయితే ఆ దినాల్లో ఇశ్రాయేలు ప్రజలు వారు ప్రయాణిస్తున్నటువంటి సమయంలో నుండి దేవాతి దేవుడు వారి మధ్యన నివసించాడండి. ఏ విధంగా అంటే ప్రత్యక్షపు గుడారంలో, ఈ ప్రత్యక్షపు గుడారము యొక్క ఆఖరి స్థానంలో చూసుకున్నట్లయితే అతి పరిశుద్ధ స్థలము. ఈ అతి పరిశుద్ధమైనటువంటి స్థలంలోనికి ఎవరు వెళ్తారు? యాజకుడు మాత్రమే వెళ్ళాలి. అది కూడా సంవత్సరానికి ఒకసారి దేవాతి దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి లేవి వంశంలో లేవి గోత్రానికి చెందినటువంటి వారే వెళ్ళాలి. కానీ అందులో కూడా భాగాలు ఎవరు ఏ పని చేయాలి, మందిరపు సేవలో ఎవరికి ఏ పని, ఎవరో అహరోను, ఇదిగో అహరోను సంతతి వారు ప్రత్యక్ష గుడారంలో వారు దేవుని యొక్క సేవ చేయాలి. ఈ యొక్క అతి పరిశుద్ధమైనటువంటి స్థలంలోనికి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వెళ్ళాలి. ఎవరు పడితే వాళ్ళు వెళ్ళటానికి వీలు లేదు. దేవుడు వారిని ఏర్పాటు చేసుకోవాలండి. ఈ దినాల్లో చూసుకున్నట్లయితే పరిచర్య చేసినటువంటి సేవకులను చూసుకున్నట్లయితే అనేక మంది వారు ఏం చేస్తున్నారు, వారి ఇష్టానుసారంగా దేవుడు పిలవకపోయినా సరే దేవుడు నన్ను పిలిచాడు, దేవుడు మాట్లాడకపోయినా సరే దేవుడు నాతో మాట్లాడేశాడు అని యిర్మీయా గ్రంథంలో దేవుని యొక్క వాక్యం ఉంది. ఇదిగో నేను మాట్లాడకుండానే నేను మాట్లాడినట్టుగా వీరు మాట్లాడేస్తున్నారని, అంటే దొంగ ప్రవక్తలు. అలా మనం ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. పిలవకుండానే పిలిచాడని ఈ దినాన్న అనేక మంది వారికి నచ్చిన విధంగా వారి ఇష్టానుసారంగా పరిచర్య చేస్తున్నారు. అయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఈ యొక్క అతి పరిశుద్ధ స్థలంలోనికి సంవత్సరానికి ఒకసారి వెళ్ళాలి. పరిచర్య జరుగుతున్నటువంటి సమయంలో సాతానుగాడు అనేక రకాలుగా శోధిస్తూ ఉంటాడు. పరిచర్య చేస్తున్నప్పుడే, దేవునికి మనం దగ్గరగా ఉంటున్నప్పుడే. అయితే మనం అనేక సార్లు విన్నాము ఈ వాక్యాన్ని.
లేవికి ముని మనవడును కహాతుకు మనవడును ఇస్సాహారు కుమారుడునగు కోరహు రూబేనీయుల్లో ఎలియాబు కుమారులైన దాతాను అబిరాములను పేలెత్తు కుమారుడైన ఓనును యోచించుకుని ఇశ్రాయేల్లో పేరు పొందిన సభికులను సమాజ ప్రధానులైన 250 మందితో మోషేకు ఎదురుదాడి తిరిగాడు కోరహు. కోరహు ఏమని అంటున్నాడు? విరోధంగా పోగుబడి మీతో మాకు పని లేదు, ఈ సర్వ సమాజంలోని ప్రతివాడును పరిశుద్ధుడే. సర్వ సమాజంలో అందరూ పరిశుద్ధులే. అందరూ ఇదే మాట అనుకుంటారు, నేను పరిశుద్ధిని, నేను పరిశుద్ధినే. ఎదుటోడు మాత్రం ఆడు అపవిత్రుడు. ముందు మొట్టమొదటిగా ఎదుటివారిని మనం ఒక మాట అంటున్నప్పుడు మనల్ని మనం పరీక్షించుకోవాలి. నీలో పరిశుద్ధత ఉందా? నీలో పవిత్రత ఉందా? ముందు మనం పరీక్షించుకోవాలి. అయ్యో ప్రభువా, నాలో పరిశుద్ధత ఉందా? నాలో పవిత్రత ఉందా? ఇదిగో నా చూపులు సరిగ్గా ఉన్నాయా లేదా? నా మాట తీరు కుటిలమైనటువంటి మాటలు నేను మాట్లాడుతున్నానేమో, ఒకరిని గాయపరిచేటువంటి మాటలు నేను మాట్లాడుతున్నానేమో, కత్తిపోటు వంటి మాటలు మాట్లాడకూడదు. వీరు అంటున్నారు ఏమని? మీతో మాకు పని లేదు, ఈ సర్వ సమాజంలో ప్రతి వాడును పరిశుద్ధుడే, యెహోవా వారి మధ్యనున్నాడు. వాక్యం చెప్పే వాళ్ళు అందరూ పరిశుద్ధులే, వాక్యం చెప్పే వాళ్ళు అందరూ దేవుడు పిలిచేసుకున్నాడు. పాపం చేయటం, వాక్యాన్ని బోధించేయటం, పాపం చేయటం, దేవుని సన్నిధిలోనికి వెళ్ళిపోవటం, ఓ నేను గొప్ప విశ్వాసిని, నేను గొప్ప సేవకుని అని చెప్పుకుంటాం. మేమందరం పరిశుద్ధులమే. నువ్వు పరిశుద్ధుడివో లేదో దేవత దేవుడు మనల్ని పరీక్షించినప్పుడు తెలుస్తుందండి. ఇక్కడ కోరహు కూడా మోషేకి ఎదురుగా తిరిగి, ఇదిగో యెహోవా సంఘం మీద మిమ్మును మీరేలా హెచ్చించుకొనుచున్నారనిగా మోషే ఆ మాట విని సాగిలపడెను. అటు తర్వాత అతడు కోరాతోను అతని సమాజంతోనూ ఇట్లనెడును. ఆయన అంటున్నాడు, ఇదిగో మోషే గారు అన్నారు. మరియు మోషే కోరాతో ఇట్లనెను, లేవి కుమారులారా వినుడి, తన మందిరము సేవ చేయుటకు యెహోవా మిమ్ముని తన యొద్దకు చేర్చుకొనుటయు మీరు సమాజమును ఎదుట నిలిచి వారు చేయవలసిన సేవ చేయనట్లు ఇశ్రాయేలు దేవుడు ఇశ్రాయేలు సమాజం నుండి మిమ్మల్ని వేరుపరచుట మీకు అల్పముగా కనబడునా? కొంతమందికి ఏంటంటే చిన్న పని చేస్తే వాళ్ళకి నచ్చదు. మేము పెద్ద పెద్ద పనులు చేయాలి, మేము స్టేజ్ ఎక్కేయాలి, మేమే కనబడాలి. అయ్యో దేవుడు నాకు ఏదైతే ఇచ్చాడో అదే చేయాలని అనుకోరు.
లేనిది కూడా చేసేయాలని అనుకుంటారు. ఇక్కడ కోరహు కూడా ఆ విధంగానే మోషే గారి మీద ఎదురు తిరిగినప్పుడు దేవునికి ప్రార్థన చేశారండి మోషే గారు. దేవత దేవుడు ఏమంటున్నాడు? ఎందుకంటే కోరహు గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే ఇక్కడ దేవుని యొక్క మాటలో శక్తి ఉన్నదండి. దేవుడు తన బిడ్డల్ని ఆశీర్వదించేటువంటి వాడు. 17వ అధ్యాయం చూస్తే సంఖ్యాకాండంలో మొదటి నుంచి యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో మాట్లాడి వారి యొద్ద ఒక్కొక్క పితరుల కుటుంబమునకు ఒక్కొక్క కర్రగా అనగా వారి ప్రధానుల యొద్ద వారి వారి పితరుల కుటుంబం చొప్పున 12 కర్రలను తీసుకొని ఎవరి కర్ర మీద వారి పేరు వ్రాయము. మోషే గారితో దేవుడు అన్నాడు, ఇదిగో వీళ్ళు చనుక్కుంటున్నారు కదా, వీళ్ళే మేమే పెద్ద సేవ చేస్తున్నాము, మేమే సువార్త చేస్తున్నాము, మాదే అని వీళ్ళు సనుక్కుంటున్నారు కదా. ఎదుటివారి గురించి, ఎదుటివారు చేసేటువంటి పరిచర్య గురించి వీళ్ళు ఎక్కడ ఎదిగిపోతున్నారో, వీళ్ళు ఎక్కడ ఎదిగిపోతారో అని వీళ్ళు సనుక్కుంటున్నారు కదా. కోరహు అందుకే కదా, సనుగుడే కదా. ఈ దినాలు కూడా అనేక మంది అండి, ఒకడు స్టేజ్ ఎక్కితే ఇంకొకడు ఓర్వలేడు. మనం ఎప్పుడు కూడా అయి కాదని కోరుకుంటాం. ప్రభువు కొరకు ప్రయాసపడాలి. ఈ లోకంలో మనం దేని మీద కూడా మనసు పెట్టకూడదు, డబ్బు మీద పెట్టకూడదు. అనేక మంది ధనాపేక్షలై తమ కళ్ళును తామే పొడుచుకున్నారండి. ఎందుకంటే డబ్బు కాదు మనకి ప్రధానము, ప్రభువు మనకి ప్రాముఖ్యమైనటువంటి వారు. యూదా ఇస్కరియోతు కూడా డబ్బు మీద మనసు ఉంచాడు, చివరికి ఏమైపోయాడు? ప్రభు మీద కనుక మనం మనసు ఉంచినట్లయితే దేవుడు 12 మందితోటే భూలోకాన్ని తలకిందులుగా చేశారు సువార్త ప్రకటించి. మోషే గారితో దేవుడు అంటున్నాడు, ఇదిగో 12 గోత్రాల నుంచి 12 కర్రలు తీసుకొచ్చి వారి పితరుల పేరు మీదుగా ఒక్కొక్కరి కర్ర మీద వాళ్ళ పేర్లు రాసే అని చెప్పి ఆ 12 కర్రలు తీసుకొని ఎవరి కర్ర మీద వారి పేరు రాయము, లేవి కర్ర మీద అహరోను పేరు రాయువలెను. లేవి కర్ర మీద ఎవరి పేరు మీద రాయమన్నాడు ఇక్కడ? లేవి కర్ర మీద అహరోను పేరు రాయవలెను. ఎందుకు? లేవి గోత్రంలో అహరోను గారు ఉన్నారు కనుక వారే మందిరపు సేవ చేయాలి, పరిచర్య చేయాలి, వారే అతి పరిశుద్ధమైన స్థలంలోనికి అడుగు పెట్టాలి. ఎప్పుడైతే దేవుడు పేర్లు రాయమన్నాడో పేర్లు రాసి ఎక్కడ పెట్టమన్నాడండి?
ఏలయనగా పితరుల కుటుంబంలో ప్రధానికి ఒక్క కర్రయే ఉండవలెను. నేను మిమ్మును కలుసుకొని ప్రత్యక్ష గుడారములోని శాసనముల ఎదుట వాటిని ఉంచవలెను. దేవుడు ఎక్కడ కలుసుకుంటున్నాడంటండి వీరిని? నేను మిమ్మును కలుసుకొను ప్రత్యక్షపు గుడారములోని శాసనములు ఎదుట వాటిని ఉంచవలెను. అవునండి, మనము కూడా దేవుని యొక్క శాసనముల ఎదుట మనం నిలబడాలి. దేవుని యొక్క శాసనములో ఇదిగో దేవుడు కలుసుకునేటువంటి ప్రత్యక్షపు గుడారములు అంటే ఇదిగో నేను మిమ్మును కలుసుకొని ప్రత్యక్షపు గుడారములోని. ఈ దినాన్న దేవుని యొక్క సన్నిధిలో దేవుని కలుసుకుంటాక వెళ్తున్నామా? ఎవరిని కలుసుకుంటాక మనం వెళ్తున్నాం? అనేక మంది దేనికోసం వెళ్తున్నాం మనం? దేనికోసం మనం ప్రార్థన జరిగిస్తున్నాము? అయ్యో, భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ కూడా కోరహు కూడా వీరందరూ కూడా దేవునికి ఎదురుగా తిరిగారు. దేవుని యొక్క వాక్యం ఉంది కదా, దేవుని మనసును ఎరిగినటువంటి వాడు ఎవడు? అసలు దేవునికి ప్రభువుకి మంత్రిగా ఉండి సలహా ఇచ్చేవాడు ఎవడంటున్నాడండి? ప్రభు మనసును ఎరిగినటువంటి వాడు ఎవడో? అందరు కూడా మనుషులు మనసులు ఎరగటం, ఎవడైతే మనకు బాగుంటుందో, ఎవడైతే మనకు సాయం చేస్తాడో, ఎవడైతే మనకి ఏం పెడతాడో వాళ్ళ మనసులు మనం ఎరుగుతున్నాం. కానీ ప్రభువు మనసు అండి ఎరగాలి మనం. ప్రభు మనసును ఎరిగితే, ప్రభువా నీకు కావాల్సింది మా హృదయాలే కదయ్యా, నీకు కావాల్సింది నిర్మలమైనటువంటి స్వచ్ఛమైనటువంటి నిష్కపటమైనటువంటి హృదయమే కదా ప్రభువా. ఒకరిని మోసగించకూడదు, ఒకరిని అన్యాయంగా మనం మాట్లాడకూడదు, ఒకరి సొమ్ము మనం ఆశించకూడదు. పరుల సొమ్ము పాము వంటిది అంటున్నాడు కదా అని మనం అడగమండి. ఇదిగో దేవుడండి ఇక్కడ నిజంగా మనం ఎక్కడ కలుసుకుంటున్నామో, నేను మిమ్మును కలుసుకొని ప్రత్యక్షపు గుడారములోని శాసనములో ఎదుట వాటిని ఉంచవలెను. అప్పుడు నేను ఎవని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగురించును. ప్రియా సహోదరి సహోదరా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సాగుతుంది. దేవుడు కనుక నిన్ను ఏర్పాటు చేసుకుంటే నువ్వు చిగురిస్తావు. నువ్వు మొద్దైనా సరే యెషయా మొద్దు నుండి చిగురించునని దేవుని యొక్క వాక్యం సాగుతుంది. నువ్వు అయ్యో నా పని అయిపోయింది, ఇంకా నేనేమి చేయలేను అని అనుకుంటున్నామేమో. దేవుడు గొప్ప దేవుడు అండి. ఇశ్రాయేలు సైన్యం కూడా ఆ ఎముకల లోయలో కూడా వారు అనుకున్నారండి, అయ్యో మేము ఇంకేమీ చేయలేము, మేము ఇంకెళ్ళి యుద్ధం చేయలేమని ఎముకలు మాట్లాడుకుంటే దేవుడు ఎముకలు ఎండిపోయిన ఎముకలండి వాటి యొక్క మాట విన్నాడంటే దేవుడు ఈ దినాన్న నీ మొర్ర ఆలకించడా, నీ ప్రార్థన ఆలకించడా? నువ్వు నీతిగా న్యాయంగా యథార్థంగా నువ్వు దేవుడికి ప్రార్థన చేస్తున్నప్పుడు ఎండిపోయిన ఎముకల మాట విన్నటువంటి దేవుడు, మొర్ర విన్నటువంటి దేవుడు మన మొర్ర కాడ వింటాడండి దేవుడు.
ఈ ఉదయకాల సమయంలో ఇదిగో ఎవరి కర్ర అయితే చిగురుస్తాదో, కర్రలో ఆశీర్వాదం ఉన్నది, కర్రలో శక్తి ఉన్నది, కర్రలో బలము ఉన్నది. దేవుని యొక్క కర్రలో. యాకోబు గారు కూడా యోర్దాను నది ఒక కర్రతోటే వెళ్ళాడు. మరలా తిరిగి వచ్చేటప్పుడు ఆయన అంటున్నాడు, ప్రభువా దేవా, నేను వెళ్ళేటప్పుడు ఒక కర్రతో వెళ్ళానయ్యా, ఇదిగో నన్ను రెండంతలుగా నువ్వు ఆస్వాదించావయ్యా. అంటే కర్రలో ఉన్నటువంటి శక్తి, దేవుని యొక్క కర్ర, ఆ వాక్యమనే కర్ర, విశ్వాసమనే కర్ర. మోషే గారు కూడా ఊరు అహరోను ఊరులు, మరి కిందేమో ఏం జరుగుతుంది? కిందేమో యుద్ధం జరుగుతుంది. మోషే గారు కత్తితో యుద్ధం చేస్తుంటే యెహోషువ గారు కత్తితో యుద్ధం చేస్తుంటే కింద మోషే గారు కర్ర ఎత్తుకుంటుంటే అమాలేకులతోటి, అమాలేకులు వచ్చి రెఫాదీములో ఇశ్రాయేలుతో యుద్ధం చేయుచుండగా అమాలేకులతో యుద్ధం చేస్తున్నారు. మోషే గారు కర్ర ఎత్తుతుంటే ఇశ్రాయేలు గెలుస్తున్నారు. ఎంతసేపు అయినా ఎత్తగలరు పాపం. మన చేతులు ప్రార్థన చేసేటప్పుడు చేతులు 10 నిమిషాలు 5 నిమిషాలు ఉంచలేము ఇలా. మోషే గారు కూడా ఎంతసేపు ఉంచగలరండి? అహరోను హూరులు ఇద్దరు కూడా రెండు చేయి పట్టుకుని కర్రను అలా పట్టుకుని విజయం అండి. కర్రలో ఉన్నటువంటి శక్తి, కర్రలో ఉన్నటువంటి బలము, కర్రలో ఉన్నటువంటి ఆ యొక్క విజయము, ఆశీర్వాదము. ఇశ్రాయేలు గెలిచారు కర్ర పైకి ఎత్తినప్పుడు. ఇదిగో ఇక్కడ కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ ఎవరి కర్ర అయితే కనుక అది ప్రత్యక్ష గుడారంలో పెట్టినప్పుడు పరిశుద్ధమైనటువంటి అతి పరిశుద్ధమైనటువంటి స్థలంలో పెట్టినప్పుడు ఆయన ఎవని కర్ర ఎవని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగురించును. ఈ దినాన నువ్వు పరిచర్య చేస్తున్నావు, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, విశ్వాసకున్నావు, నువ్వు ఆస్వాదించబడుతున్నావా? ఎవరిని ఏర్పాటు చేసుకో. ఈ దినాల్లో ఏర్పాటు చేసుకోకుండానే కొంతమంది పోగుపడిపోవటం, సంఘం పెట్టేటువంటి మంచిదండి. దేవుని యొక్క పరిచర్య చేయాలి మనం, కానీ దానికి ముందు ప్రార్థన చేయాలి. ప్రభువా, నీ చిత్తం ఏమైందో, ఎవరో సంఘం పెట్టేశారయ్యా, వాళ్ళు ఎదిగిపోతున్నారయ్యా, నేను వారవలేకపోతున్నానని మనం పెట్టేయటం కాదు. ప్రభువా, నీ పరిచర్య జరగాలయ్యా, నీ సువార్త, సత్యమైన సువార్త ప్రకటించాలని మనం ప్రభువుని అడిగినప్పుడు, ప్రభువా నేను కూడా నీ సువార్త, నీ పరిచర్య చేయాలనుకుంటున్నానయ్యా అని మనం ఆయన్ని నిజంగా బ్రతిమాలుకుంటే దేవుడు మార్గాన్ని సరళం చేస్తాడండి. నేను ఎవరిని ఏర్పాటు చేసుకుంటానో ఈ దినాన్ని ఏర్పాటు చేసుకోకుండానే ఏం చేస్తున్నారు? వ్యాపారాలు చేస్తున్నారు. ఇక్కడ కూడా మీరేనా పరిశుద్ధులు, మీతో మాకు పనేంటి?
మేము పరిశుద్ధులమే అని అహరోను 250 మందిని వేసుకొచ్చినప్పుడు వారు అల్పంగా చూసుకున్నారు. కోరహు వారితో ఉన్నటువంటి వారందరూ ఎవరి కర్ర అయితే కనుక చిగురిస్తాదో, ఇశ్రాయేలీలు మీకు విరోధముగా సనుగుచుండు సనుగులు నాకు వినబడకుండా మాన్పివేయుదుమును, నేను మాన్పించేస్తాను. ఈ దినాల్లో అనేక మంది సేవ చేస్తున్నారు. ఎంతమంది చిగురిస్తున్నారండి, ఎంతమంది ఆశీర్వదించబడుతున్నారు, ఎంతమంది బలపడుతున్నారు. మనం నడిపించేటువంటి నడవడికను బట్టి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ భూలోకంలో ఉన్నప్పుడు మనం నిజంగా ఒకరినొకరిని ప్రేమించుకుని, ఒకరినొకరిని క్షమించుకుని, ఇదిగో దేవుని యొక్క పరిచర్ని నిష్కపటమైనటువంటిగా, నిస్వార్థముగా, ఏమి కూడా ఆశించకుండా దేవుని కొరకు ప్రయాసపడినట్లయితే, అయ్యో మేము ప్రయాసపడిపోతున్నాం, సొంత పనులు చేసుకుని అందరూ తమ తమ సొంత పనులే. కానీ భయంకరమైనటువంటి విషయాలు ఏంటంటే అందరూ కూడా అనేక మంది ఈ దినాల్లో ఖాళీ ఉండలేదండి అంటున్నారు. ఏం చేస్తున్నారు? వాళ్ళు సొంత పనులు చేసుకుని దేవుని మీద నెట్టేస్తున్నారు. అయ్యో మాకు సమయం ఉండలేదు, దేవుని కొరకు మేము ప్రయాసపడిపోతున్నాం. ఏది దేవుని కొరకు ప్రయాసపడిపోతున్నామా? ఏం ప్రయాస? వెళ్ళి ఇంటింటికి వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నారా? సంపాదనలో పడిపోయారండి, అందుకు సమయం ఉండలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన హృదయాన్ని చూస్తున్నాడు, మన హృదయ అంతరంలో ఎరిగినటువంటి వాడు. ఇక కోరహు వారందరూ కూడా విరోధంగా లేచి మీరైనా చేసేది సేవ అని విర్రవీగారు మోషేకి విరోధంగా మాట్లాడారు. మోషే అహరోనులకి దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను ఎవరినైతే ఏర్పాటు చేసుకుంటానో వారి కర్ర చిగురిస్తుంది, వారి కర్ర బలపడుతుంది, వారి కర్రే ఆశీర్వదింపబడతారు వారే అని అన్నప్పుడు వారి సనుగులు నేను మాన్పించేస్తాను. ఈ దినాల్లో అనేక మంది సనుగుళ్ళండి. వీడు ఎదిగిపోతున్నాడో, వీడు ఏదో చేసేస్తున్నాడో, ఇదిగో ఈమె ఏదో చేసేస్తుంది, ఈమె పరిచర్య పెరిగిపోతుంది. ఎందుకండి? ఏంటి పెరిగిపోతే? దేవునిలో నడిపిస్తున్నాం అనేక మందిని, అంతే కదా. కానీ ఈ దినాల్లో అసూయ, ఎముకలకు కుళ్ళు అన్నాడు దేవుడు. అనేక మంది కుళ్ళు. ఈ దినాన మనం ఎప్పుడు కూడా కుళ్ళు ఉండకూడదు దేవుని బిడ్డలకి. మనం ఎప్పుడు కూడా ఒకరు ఎదుగుతున్నారా ప్రభువా, వారిని దీవించండి. ఒకరు వాక్యం చెప్తున్నారా ప్రభువా, మాతో మాట్లాడండి ప్రభువా అన్నారు. కానీ ఈ వీడే ఎక్కాలా, వీడే వాక్యం చెప్పాలా అని అనేక మంది అనవసరంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ కూడా అదే విధంగా మాట్లాడారు, దేవునికి విరోధంగానే మళ్ళీ దేవుని యొక్క బిడ్డలకి.
చెప్పగా, కాబట్టి మోషే ఇశ్రాయేలుతో చెప్పగా వారి ప్రధానులందరూ తమ తమ పితరుల కుటుంబంలో ఒక్కొక్క ప్రధానునికి ఒక్కొక్క కర్ర చొప్పున 12 కర్రలు అతనికి ఇచ్చిరి. అహరోను కర్రయు వారి కర్రల మధ్య నుండెను. మోషే వారి కర్రలను సాక్ష్యపు గుడారంలో యెహోవా సన్నిధిని ఉంచెను. మనం ఏదైనా సరే దేవుని సన్నిధిలో పెట్టినప్పుడు, ప్రభా ఇదిగో వీరు నా గురించి ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఇదిగో ప్రభా ఈ విధంగా ఉందయ్యా నా పరిస్థితి, నా కుటుంబ పరిస్థితి, నా భర్త పరిస్థితి, నా భార్య పరిస్థితి, నా బిడ్డల పరిస్థితి అన్నప్పుడు దేవుడు కార్యం చేస్తాడండి. ఈ కర్రలన్నీ తీసుకెళ్ళి దేవుని యొక్క ఎక్కడ పెట్టాడు? సాక్ష్యపు గుడారంలోనికి వెళ్ళి అక్కడ పెట్టుగా ఉంచాను. మరునాడు మోషే సాక్ష్యపు గుడారంలోనికి వెళ్ళి, మోషే గారే వెళ్ళారండి. మోషే గారే ఈ సాక్ష్యపు గుడారంలో పెట్టాడు కర్రలు, 12 కర్రలో. ఆ మర్నాడు వెళ్ళి చూడగా లేవి కుటుంబదైన అహరోను కర్ర చిగిర్చి ఉండెను. దేవుడు అహరోనుని ఏర్పాటు చేసుకున్నాడు, అహరోనుని పిలుచుకున్నాడు, అహరోనుని ఆశీర్వదించాడు, అహరోనుని బలపరిచాడు దేవుడు. ఈ దినాన దేవుడు నీకు కూడా నిజమైనటువంటి విశ్వాసం ఉంటే, నిజమైనటువంటి భక్తి ఉంటే, నీలో యథార్థత ఉంటే దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుంటాడు. నిన్ను దేవుడు పిలుచుకుంటాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను చిగురింప చేస్తాడు. అయ్యో ఎండిపోయినటువంటి మోడు మేము ఇంతేనా అని అనుకోవచ్చేమో. అయ్యో మాకు బిడ్డలు లేరు ఇంతకాలము అని అనుకుంటున్నామేమో. దేవుడు ఆశీర్వదిస్తాడు, చిగురింప చేస్తాడు. దేవునికి అసాధ్యమైతే ఏముందండి? ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగాను క్షణమాత్రంలోనండి దేవుడు మార్చేస్తాడు మన బ్రతుకుల్ని. ఉన్నతమైన స్థానంలో పెడతాడు దేవుడు. యోసేపు జైల్లో ఉన్నటువంటి వ్యక్తి, బాధింపబడినటువంటి వ్యక్తి, అవమానపరచబడినటువంటి వ్యక్తి, సిగ్గుపరచబడినటువంటి వ్యక్తి, కొద్ది కాలమే మీరు ఆ శ్రమని మీరు సహించినట్లయితే ఉన్నతమైన స్థితిలో దేవుడు పెట్టాడండి. రాజు తర్వాత రాజు ఈయనే. ఎంత గొప్ప భాగ్యం అండి. యథార్థత, నమ్మకం, దేవుని మీద ప్రేమ. ఎక్కడ కూడా మనం పాపంలో పడిపోకుండా ఉంటే దేవుడు నిన్ను పిలుచుకుంటాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎప్పుడైతే అది చిగురించిందో ఆ చిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లు గలదాయిను. ఈ దినాన మన కుటుంబాలను దేవుడు ఆస్వాదిస్తున్నాడు. చివరికి కోరహు వ్యతిరేకంగా తిరిగినటువంటి వారు మోషే గారికి ఆహారములు కాదు, దేవుని మీద విరోధంగా తిరిగారండి. దేవుని బిడ్డల మీద ఏమైపోయారు వీరు? అణిచేయాలనుకున్నారు, వీరిని ఆఫ్ చేసేయాలనుకున్నారు.
కానీ దేవుడు వారికి తోడుగా ఉన్నాడు కనుక కోరహు అతనికి సంబంధించిన వారందరూ కూడా భూమి నెరవేర్చి నోరు తెరిచింది, మింగేసిందండి. అహరోను కర్ర చిగిర్చింది, పువ్వులు పూసింది, బాదము పండ్లు కాసింది. ప్రియ సోదరి సోదర, ఇదేనా నిన్ను కూడా అటువంటి ఆశీర్వాదకరంగా దేవుడు మనల్ని నిలబెట్టుకుంటాడో, దేవుడు మనకి ఏదైతే అప్పగించాడో దాన్ని సంపూర్ణంగా, సంతోషంగా, నమ్మకంగా, నిస్వార్థంగా చేస్తే ఎవరేమనుకున్నా సరే దేవుడు ఉన్నతమైన స్థానంలో. చూసారా, వారందరిలో ఎవరి కర్ర చిగుర్చింది? అహరోను కర్ర. ఇది నాన్న మనల్ని కూడా దేవుడు ఆ విధంగా ఆస్వాదిస్తాడో, ఆయన ఏర్పాటు చేసుకుంటాడో, పిలుచుకుంటాడో, ఆయనలో మనల్ని నివసింపచేస్తాడో. ఆయన ఎక్కడ ప్రత్యక్షపు గుడారంలో మిమ్మల్ని కలుసుకుంటున్నాను కదా అన్నాడు. ఇదిగో మనల్ని కూడా దేవుడు కలుసుకుంటాడు. ఆయనతో పాటు సాహసం చేసేటువంటి ఆ భాగ్యాన్ని నిరంతరము మనం పొందుకునే విధంగా ఉందాం. అటువంటి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. దేవా, ఈ లోకంలో ప్రభా మేము చేస్తుంటే పరిచర్యల్లో ప్రభా అనేక మంది సనుగుడయ్యా, వీడే చేస్తున్నాడా, ఈమె చెయ్యాలా, ప్రేమ లేదయ్యా, అయ్యో ఇది దేవుని పనే కదని లేదయ్యా, ఎవరికి నచ్చిన విధంగా వారు ప్రవర్తిస్తున్నారు. కానీ ప్రభా అయ్యో నేను పక్షపాతం చూపించకూడదు, నాకు నచ్చిన వారికి ఒక విధంగాని నచ్చని వారికి ఒక విధంగా నేను ఇవ్వటం కాదు, మనందరం ఒకటే దేవుని బిడ్డలమని బహు తక్కువ మందికి అటువంటి మనసు ఉందయ్యా. ఇదిగో దేవా, చివరికి కోరహు ఏమైపోయాడో మేము అనేక సార్లు విన్నామయ్యా. ఇదిగో తండ్రి, అహరోను కర్ర చిగిర్చింది, ఆశీర్వదించా, పువ్వులు పూసాయి ప్రభా, బాదం పండ్లు కాసినాయి ప్రభా. మా జీవితాన్ని కూడా ఆ విధంగా అభివృద్ధిపరచండి, ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామమున అడిగిన పరమ తండ్రి. Amen, amen. God bless you all.